కుల్ హువల్లాహు అహద్ అల్లాహుస్సమద్ లం యలిద్ వలం యులద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. అల్హమ్దులిల్లాహ్. పవిత్రమైన జుమ్మా ఈరోజు. జుమ్మా అనగా శుక్రవారం. ఏంటండి జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం చాలా ఘనమైనది, గొప్పది. శుక్రవారం రోజు ఎన్ని పనులున్నా అవన్నీ పక్కన పెట్టి మనల్ని సృష్టించిన దైవానికి, అరబీలు చెప్తే అల్లా సుబ్హానాహు వతాలా అంటారు, మనల్ని సృష్టించిన మన దైవానికి మన బాధలు చెప్పుకోవడానికి, మన అవసరాలు అడగటానికి, అర్థమవుతుందా? మన అవసరాలు తీరున్నాయి, ఇల్లు కట్టుకున్నాం, ఇంకేదో సంతోషంతో ఉన్నాం, ఇంకేదో శుభవార్త విన్నాం, ఇంకేదో పంటలు బాగా పండినాయి, ఇంకేదో సంతోషం నీకు కలిగింది ఈ వారంలో. ఆ కలిగిన సంతోషానికి thanks చెప్పడానికి, కృతజ్ఞత చెప్పడానికి, అంటే దైవానికి, దైవంతో మన బంధం ఎక్కువ బలపరుచుకునేటటువంటి రోజు శుక్రవారం. మిగతా ఆరు రోజుల కంటే నాయకుడు లాంటి రోజు శుక్రవారం. అందుకే అన్ని ఆధ్యాత్మిక వర్గాలలో శుక్రవారానికి ప్రత్యేకమైనటువంటి గొప్పతనం ఉంది. ఈ గొప్పతనం ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు అందరు చేస్తున్నారు నేను చేస్తున్నా భక్తి, అందరు చేస్తున్నారు పూజలో నేను చేస్తున్నా, అలా కాదు, అలా ఉండకూడదు. మానవుడు జ్ఞానవంతుడు. దైవం జ్ఞానం ద్వారా ఈ భూలోకంనే మానవుడికి వశం చేశాడు. అవునా కదా? జ్ఞానం లేకపోతే శూన్యం. అర్థమవుతుందా? కొన్ని లక్షణాలు పెట్టాడు, కొన్ని హక్కులు ఇచ్చాడు, కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. కాబట్టి మానవుడు తన జ్ఞానం ద్వారా శుక్రవారం గొప్పతనాన్నే కాదు, సృష్టిని సృష్టించిన వాని గొప్పతనం. నేను గొప్పని అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు, నువ్వు నేను గొప్పలేం కాదు. దైవం ఆ అనుగ్రహాన్ని మనకి ప్రసాదించాడు. మనుషులు భూమి ఆకాశాల్లో ఉన్న పశువుల కంటే గొప్పలం, అదే పక్షుల కంటే గొప్పలం, నిర్జీవుల కంటే గొప్పలం, జీవరాశులు నోరు లేని మానవుల కంటే మిగతా ఏ అయితే ఉన్నాయో జీవరాశులు, జీవరాశులు అన్నింటికంటే కూడా మానవుడు గొప్పవాడిగా సృష్టించబడ్డాడా? సొంతంగా గొప్పతనం వచ్చిందా? సృష్టించబడ్డాడు. ఈ గొప్పతనం నాకు వచ్చింది అంటే నువ్వు అయ్యా ఆకాశం నుంచేం ఊడిపడలేదు. అర్థమవుతుందా? తల్లి గర్భంలో నుంచి నువ్వు వచ్చినప్పుడు దోషట్లోకే సరిపోయావు, అడిగే ఉన్నావు, అడుగో లేవు. అర్థమవుతుందా? పసి గుడ్డు అన్నారు నిన్ను. ఆ తర్వాత నెలల కొద్దీ సంవత్సరాల కొద్దీ నిన్ను ఎదిగేలా చేసిన వాడు నిన్ను పుట్టించిన దైవం. నువ్వు ఎంత ఎత్తు ఎదగాలి డిసైడ్ చేశాడు ఆయన. ఆ ఎత్తుకి ఎదిగి ఆగిపోతావు.
నీ కలర్ ఎంత ఉండాలి, ఎవరు డిసైడ్ చేశారు? మానవుల అందరినీ తల్లుల గర్భాల నుంచి తీసిన వాడే నువ్వు ఎంత హైట్ ఉండాలి, ఎంత కలర్ ఉండాలి, ఎవరింట్లో పుట్టాలి, అర్థమవుతుందా? సాయిబుల ఇంట్లో పుట్టాలా, హిందువుల ఇంట్లో పుట్టాలా, క్రైస్తవుల ఇంట్లో పుట్టాలా, చేగొమ్మలో పుట్టాలా, ఖమ్మంలో పుట్టాలా, అమెరికాలో పుట్టాలా, ఎక్కడ పుట్టాలనేది కూడా డిసైడ్ చేసింది నిన్ను నన్ను సృష్టించిన వాడు. నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. అర్థమవుతుందా? ఇది గ్రహించుకోవాలి మనం. ఇలా అన్ని ఆధ్యాత్మిక వర్గాల్లో ఉన్న శుక్రవారానికి ప్రాధాన్యత గ్రంథాలని వారు వీపుల వెనక పడవేసిన కారణంగా వారికి శుక్రవారం గొప్పతనం తెలియట్లేదు, సృష్టించిన వాని గొప్పతనం తెలియట్లేదు. సృష్టించిన వాడితో అందరినీ సమానంగా నిలబెట్టేస్తున్నారు. అలా కాదు, దైవత్వం అనేది ఒక్క దైవం సొత్తు మాత్రమే. ఏం చెప్పండి ఒకసారి, దైవత్వం అనేది ఆషామాషి కాదు. ఆ దైవత్వమే ఈ యొక్క సృష్టి మొత్తం ఆ ఆయన యొక్క శక్తి ఆవరించి ఉంది. అణువు నుంచి ఆకాశం వరకు, అర్థమవుతుందా? భూమి ఆకాశాలని, సూర్యచంద్ర నక్షత్రాలని, మొత్తాన్ని పంచభూతాలని ఆవరించి ఆయన శక్తి ఈ యొక్క మానవుడికి ఉపయోగపడుతూ ఉంది. పంచభూతాలు కూడా ఆయన ఆజ్ఞని పాటిస్తున్నాయి. మరి ఇలాగా ఇదంతా ఆలోచించితే అర్థమయ్యే విషయం, ఆలోచించకుండా అర్థమవుతుందా? ఎన్ని రోజులు గడిపినా, ఎంత సెంటిమెంట్తో గడిపినా అదంతా కూడా వృధా జీవితం, వ్యధా జీవితం. ఏంటండి వృధా జీవితం, వ్యధా జీవితం ఎలాగా అంటారా? నీకు ఇంత జ్ఞానం ఇచ్చినప్పుడు అన్ని విషయాల్లో నువ్వు జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నావు, అన్ని విషయాల్లో ఉపయోగిస్తున్నావు. నువ్వు వేసుకునే బట్టల కాడ నుంచి, కాలు చెప్పుల కాడ నుంచి, మే భుజం మీద వేసుకునేటటువంటి కండవ కాడ నుంచి, జేబులో పెట్టుకునే కర్చీఫ్ కాడ నుంచి అది మంచిదా కాదా ఆలోచిస్తున్నావు. ఇలా నీకు ఇవ్వబడిన జ్ఞానంతో అన్నింటిలో మంచి చెడు ఆలోచించే నీవు ఎవరిని దైవం అనాలి, ఎందుకు దైవం అనాలి, ఎవరిని దైవం అని అనకూడదు, ఎందుకు అనకూడదు, ఈ విషయాలు నువ్వు ఆలోచించనంత వరకే నీ యొక్క జ్ఞాన పరిధిలోకి రావు అంటున్నాడు. ఎందుకంటే అన్నీ అడగకుండా ఇచ్చేశాడు ఆయన. ఎవరైనా సాయిబుల దేవుడా? కాదు, సృష్టికర్త, మానవుల దేవుడు, మానవుల ప్రభు, మానవుల యజమాని, మానవుల ఆరాధ్య దైవం, మానవులందరికీ రెండు కళ్ళు ఇచ్చినవాడు, మానవులందరికీ రెండు చేతులు ఇచ్చినవాడు, మానవులందరికీ రెండు కాళ్ళు ఇచ్చినవాడు, మానవులందరికీ ఆకలి పెట్టినవాడు, మానవులందరికీ దాహం పెట్టినవాడు.
మానవులందరికీ ఆ దాహం తీరటానికి పైనుంచి వర్షం నీరు కురిపించేవాడు. మానవులందరికీ ఆ వర్షం నీరు ద్వారా ఆకలేస్తే ఆహారం పంటగా లేపి ఆ ఆహారాన్ని మనకి ఇచ్చేవాడు. ఆయనండి దైవం అంటే. ఆయనకే మనం ఆరాధన చేయాలి. ఎందుకు అంటే ఆయన నీళ్లు తాగుతున్నాం కదా, ఆయన ఇచ్చిన ఆహారం తింటున్నాం కదా, ఆయన ఇచ్చిన శరీరం ఎంత హైట్ ఉండాలి, ఎంత కలర్ ఉండాలి, అర్థమవుతుందా? ఇవన్నీ ఇచ్చాడు. చేతులు ఎంత పొడుగు ఉండాలి చూడండి ఒకసారి. మహాజ్ఞాని, సృజనకారుల్లోకెల్లా ఉత్తమ సృజనకారుడు. మానవుణ్ణి ఇలా కాదు ఇంకొకలా సృష్టించితే బాగుండు అని చెప్పే ఇంజనీర్ ఇప్పుడు కాదు, భూమి ఉన్నంత వరకు ఇంకో అలాంటి ఇంజనీర్కి పుట్టడు. పుడతాడా? ఈ కళ్ళు ఏడ కాదు, కొద్దిగా వెనకుంటే బాగుంటుంది, ఇలా నెత్తి మీద ఉంటే బాగుంటుంది, లేకుంటే మోకాళ్ళ కాడు ఉంటే బాగుంటుంది, లేకుంటే గోళ్ల కాడు ఉంటే బాగుంటుంది అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక ఇంజనీర్ ఒక బిల్డింగ్ కట్టాడు, ఒక ఇంజనీర్ ఒక బ్రిడ్జి వేశాడు. ఆయనకంటే ఇంకా పెద్దగా చదువుకున్న ఆయన వచ్చి దీంట్లో లోపాలు ఎతుకుతాడు. ఎతుకుతాడా? ఎతకడా? ఎతుకుతాడు. కానీ మానవులారా ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించకుండా ఇన్ని రోజులు గడిపారు, ఆలోచించకుండా ఇన్ని సంవత్సరాలు గడిపారు, ఆలోచించకుండా సగం జీవితం మొత్తం అయిపోయింది, ముప్పావంతు జీవితం అయిపోయింది. కొంతమంది కొంతమంది సగం అయిపోయింది, కొంతమంది పావు వంతు అయిపోయింది, ముప్పావంతు ఉంది. ఎంత జీవితం ఉందో, ఎప్పటి వరకు ఉందో అది మనం అనుకుంటాం అంత ఉందని. వయసు వాళ్ళు చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, ముసలోళ్ళు అయ్యేదాకుండా చనిపోతున్నారు. చానాలు బతుకుతా అని చిన్నపిల్లగాలు అనుకోకూడదు, చానాలు బతుకుతా అని వయసులో ఉన్నాడు అనుకోకూడదు, చానాలు బతుకును అయిపోయింది నా పని అని చెప్పి ముసలితనం వచ్చిన వాళ్ళు కూడా అనుకోకూడదు. అది మరణం అనేది మీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది మరి? ఎవరి చేతిలో ఉంది? సాయిబుల ప్రాణమైనా, హిందువుల ప్రాణమైనా, క్రైస్తవుల ప్రాణమైనా, భారతీయుల ప్రాణమైనా, విదేశీయుల ప్రాణమైనా ఎవరికి ఇప్పట్లో ఉంది? పైన ఒకడు ఉన్నాడు, ఆయన్ని దైవం అంటారు తెలుగులో అయితే. అరబీలో చెప్తే అల్లా అంటారు. అంతే, అల్లా అంటే సాయిబుల దేవుడు కాదు, అది అరబ్బీ భాష. ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఒక చెట్టు నుంచి పూత రాలొచ్చు, పిందె రాలొచ్చు, కాయ రాలొచ్చు, పండేదాకుండి పండు రాలొచ్చు. మన జీవితం కూడా అంతే. ఉదాహరణలు ఇచ్చి మరీ చెప్తున్నాడు, నీటి మీద బుడగలాంటి జీవితం. అర్థమవుతుందా? ఏ బంధం ఎంతవరకు ఉండాలో, ఏ బంధం ఎంతవరకు ఇవ్వాలో అది ఆయనకే తెలుసు. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జీవితం గడపటం జీవితం గడపటం జీవితంలో వచ్చినటువంటి అన్ని వస్తువుల్ని మంచి చెడు పరిశీలించటం ఇదొక భాగమైతే, అసలు నేను ఎవరిని, నన్ను ఎవరు సృష్టించారు? ప్రతి మానవుడు వేసుకోవాలి, సాయిబులొక్కలు కాదు, సాయిబుల కొక్కలు కాదు ఈ సందేశం. అందరికీ, మానవులందరికీ ఆ దైవం అడగమంటున్నాడు. ఒక పాము కూడా చూడండి కుబుసం ఇడుస్తుంది, కుబుసం ఇడుస్తుందా ఇడవదా? నువ్వు కూడా రోజు స్నానం చేసిన తర్వాత ఇడిసిన చొక్కా ఇడిచేసి కొత్త చొక్కా దొరుకుంటావు, అంటే తెల్లటి చొక్కా దొరుకుంటావు మళ్ళీ. అర్థమవుతుందా? ఈ పెద్ద పెద్ద సూచనలో మీకు దాంట్లో విషయం అర్థమైతే పెద్ద పెద్ద సూచన, రోజు చీకటి అవుతుంది, రోజు పగలైతుంది, రోజు చీకటి అవుతుంది, రోజు వెలుతురు వస్తుంది, చీకటి వస్తుంది, వెలుతురు వస్తుంది నీ జీవితంలోకి. అర్థమవుతుందా? రోజు ఒక సొక్క ఎడుతున్నావు, ఇంకో సొక్క వేసుకుంటున్నావు. ఈ సూచనలు ఏంటి అంటే ఇప్పటిదాకా గడిపినటువంటి జీవితంలో మంచి ఉందో చెడుందో ఏదుందో నీకే బాగా తెలుసు, నీ గురించి నీకే బాగా తెలుసు. అర్థమవుతుందా? ఎవరి గురించి వారికే బాగా తెలుసు అంటున్నాడు దైవం. తెలివిత్తే బలమిత్తే, అర్థమవుతుందా? ఆ తెలివి నాదనుకుంటున్నారు, శరీరం ఇస్తే ఆ శరీరం నాదనుకుంటున్నారు. కాదు, శరీరం దేవుడిచ్చినటువంటి అనుగ్రహం. నిన్ను పిచ్చోడుగా పుట్టించాలా అంటే మెదడు ఉన్నోడుగా పుట్టించాలా, మెదడు పనిచేయనోడి లాగా పిచ్చోడిలాగా పుట్టించాలా, అది ఆయన ఇష్టం. అవునా కదా? నిన్ను రెండు కాళ్ళు ఉండేవాళ్ళలాగా పుట్టించాలా, రెండు కాళ్ళు తీసేసి పుట్టించాలా, ఆయన ఇష్టం. నిన్ను రెండు చేతులు ఉంచేలా పుట్టించాలా, రెండు చేతులు తీసేసి పుట్టించాలా, అది ఆయన ఇష్టం. ఇదెందుకండి దేవుడి పక్షపాతి ఎందుకయిండు, ఎట్లెందుకు పక్షపాతం చూపించాలని మీరు అడగొచ్చు. ఒక మహర్షి, ఒక చిన్న రియల్ స్టోరీ చెప్తాను, ఈజిప్ట్లో జరిగినటువంటి రియల్ స్టోరీ. ఒక మహర్షి, ప్రవక్త అంటాము, మహర్షి ఒక ప్రయాణం వెళ్తున్నాడు. ప్రయాణం వెళ్తూ ఉంటే ఆ ప్రయాణంలో కొంతమంది ఎదురవుతున్నారు. ఒక చోట ఒక పిల్లలందరూ కూడా ఈత కొడుతున్నారు బావిలో. ఏం చేస్తున్నారు చెప్పాలి? బావిలో ఈత కొడుతున్నారు. ఈత కొడుతుంటే ఒక్క పిల్లగాడు మాత్రం ఒడ్డును కూర్చొని ఉన్నాడు. వాళ్ళ చెప్పులు వాళ్ళ బట్టలు అన్నీ పక్కనున్నాయి, ఆ పక్కన కూర్చున్నాడు. అతనికి కళ్ళు లేవు. ఏం లేవు? అతనికి కళ్ళు లేవు. ఈ మహర్షి అనుకున్నాడు, అటు చూసి, అయ్యో ఆ తోటి పిల్లగాళ్ళందరూ ఆడుకుంటున్నారే, ఈ పిల్లగాడికి కళ్ళు ఇవ్వకుండా దేవుడు అన్యాయం చేశాడేమో అనుకున్నాడు. అన్యాయం చేశాడు అంటలా, అన్యాయం చేశాడేమో అనుకున్నాడు. వెంటనే ఈయన మహర్షి కదా, ప్రవక్త కదా, వెంటనే దైవానికి తెలిసి, నువ్వు మనసులో అనుకునే కూడా దైవానికి తెలిస్తే మనం అంతా నాకే తెలుసు అనుకుంటాం మనం, అది అజ్ఞానం. నీ మనసులో ఉన్న విషయం కూడా గ్రహించగలిగే సూక్ష్మ ద్రష్ట దైవం అంటే.
సృష్టి పరిశీలన చేస్తే అర్థమవుతుంది. సృష్టి పరిశీలన చేస్తే నీ కళ్ళు ఇందాక చెప్పుకున్నాం కదా, కళ్ళు గుంటగా చేసి గుంట లోపల పెట్టాడు. అదే కొద్దిగా ఏడు పెట్టాడు అనుకోండి ఎత్తుగా, అంబాడేటప్పుడు బాల పడకుండా ఎవరన్నా నడవలేస్తారా? బుడిబుడి నడకలే నడిచేటప్పుడు కింద పడకుండా ఎవరన్నా నడవలేస్తారా? ఆ ఏడ పైన పెట్టాడు అనుకోండి, ఆ కింద పడ్డప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ కళ్ళే పోతాయి. పిల్లగాడు ఆడుకుంటుండో కింద పడ్డాడో, దెబ్బ తగిలింది ఏడా, ఏడు దెబ్బ తగిలేసరికి నెత్తురు కారుతుంది. అమ్మ చూసింది, వామ్మో నా కొడుకు దెబ్బ తగిలింది, వామ్మో వచ్చి కొద్దిగా అయితే కన్ను పోయేదని చెప్పి ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, వామ్మో కొద్దిగా అయితే కన్ను పోయేదే, కొద్దిగా అయితే కన్ను పోయేదని చెప్పి కంగారు పడతా ఉంటుంది. ఇక్కడ తగిలింది దెబ్బ, అదే కన్ను బయటకుంటే కన్ను చితికిపోయేదే, నీ కొడుకు గుడ్డివాడయ్యేవాడే. తల్లి చేయలే ఈ డిజైన్, గుంటగా చేసి గుంటలో వేసాడు కళ్ళు. ఇటు అంచుకు దెబ్బ తగిలిద్ది, ఇటు అంచుకు దెబ్బ తగిలిద్ది. ఇంకా ప్రొటెక్షన్ ఎంత ఎంతండి దానికి? రెప్పల ప్రొటెక్షను, ఈ యొక్క పైన కింద ఎముక ప్రొటెక్షను, ఆ తర్వాత ఆ తెల్లగుడ్డు ప్రొటెక్షను, తెల్లగుడ్డు పక్కన ఇంకా నల్లగుడ్డు ప్రొటెక్షను, లోపల చిన్నగా గింతంత సూక్ష్మంగా కానొస్తుంది, పెసర గింజంత కానొస్తుంది. అది నీ చూపుని నీకు గ్ర చూపించగలిగేటటువంటి అసలైనటువంటి ఆయుధం, అవయవం. దానికి ఎంత ప్రొటెక్షన్ పెట్టాడు? ఎవరు పెట్టాడు? ఎవరు పెట్టారు? ఆయనే పైవాడు, ఆయనే భగవంతుడు. ఆయన్ని గుర్తించు. కళ్ళు చూడటం కాదు, కళ్ళు వెనక జ్ఞానం పనిచేయాలి. జ్ఞాన నేత్రాలు తెరుచుకోవాలి ప్రతి మానవుడికి. అప్పుడు నీకు తెల్లారినట్టు, అప్పుడు నీకు ఉదయం వచ్చినట్టు, అప్పటిదాకా నువ్వు చీకట్లోనే ఉన్నట్టు. అర్థమవుతుందా? ఈ కళ్ళు ఎలా ఎవరు సృష్టించారో నువ్వు తెలుసుకుంటే జ్ఞానివి. నాకు తెలియదండి, మా నాన్నగారు ఒక దేవుణ్ణి పరిచయం చేశాడు, మా తాతగారు ఒక దేవుణ్ణి పరిచయం చేశాడు, మా తాత ముత్తాతల కాడి నుంచి ఒక దేవుడు అనుకుంటున్నావు, అది దేవుడు అవునో కాదో నాకు తెలియదు కానీ నేను దాన్నే దేవుడు అంటాను అంటే నువ్వు అజ్ఞానివి. నువ్వు సాయిబుల ఇంట్లో పుట్టిన అజ్ఞానివే, అదే నువ్వు నమాజ్కి వస్తున్నా అజ్ఞానివే. ఇది సాయిబుల ధర్మం కాదు. మా తాత నమాజ్కి వచ్చిండు నేను నమాజ్కి వస్తా, మా నాన్న నమాజ్కి వచ్చిండు నేను నమాజ్కి వస్తా, ఇది సంబంధం లేదు. నిన్ను సృష్టించినోడిని నువ్వు తెలుసుకొని ఆయనకి కళ్ళిచ్చినందుకే, మనకి కళ్ళిచ్చాడు కదా, కృతజ్ఞతాపూర్వకంగా కళ్ళిచ్చిన వాడు కానకుండా నువ్వు కోట్ల నువ్వు కళ్ళు పొందలేవు. నా కళ్ళిచ్చిన వాడికి నేను భక్తి చేయటానికి నా మనస్ఫూర్తిగా నేను వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడ సాష్టాంగం చేస్తున్నాను. ఇది జ్ఞానవంతు లక్షణం. నేను సాయిబుని కదా, నేను కాబట్టి నమాజ్కి వస్తా, లేదు, అలా లేదు. నువ్వు అజ్ఞానివే. సాయిబుల ఇంట్లో పుట్టినా నువ్వు నరకానికే పోతావు అలా చేస్తే. జ్ఞానవంతులు కండి అంటున్నాడు దేవుడు.
నువ్వు హిందువులో ఇంట్లో పుట్టినా అంతే, క్రైస్తవుల ఇంట్లో పుట్టినా అంతే. గ్రంథాలన్నింటిలో భగవంతుడు ఒకే ఒక్కడున్నాడు. భగవద్గీతలోనైనా, ఖురాన్లోనైనా, బైబిల్లోనైనా దైవం ఒక్కడే పరిచయం. వాడు భాషలు మారినాయి అంతే. అవే మంచినీళ్ళు, అవే పాని, అవే వాటరు, పదార్థం మారలే, పిలిచే భాష మారింది. మూడు గ్రంథాల్లో పరిచయమైన భగవంతుడు ఒకే ఒక్కడు, ముగ్గురు కాదు. సాహిబులందరికీ కళ్ళిచ్చినోడు కాదు, మానవులందరికీ కళ్ళిచ్చినోడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, రోజు ఇలా రోజులు గడిచిపోయాయి, ఇలా నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి. దేవుడెవరో చెప్పండి ఒకసారి. మరి ఏది సన్మార్గం, ఏది నిజమైన భక్తి ఒకసారి చెప్పండి. మైక్ ద్వారా వినేవాళ్ళు మీ మనసుకు మీరు చెప్పుకోండి, మసీదులో ఉన్నవాళ్ళు మీరు నాకు ఆన్సర్ చేయండి. ఎవరు దేవుడు, ఎందుకు దేవుడు, ఎంతమందికి తెలుసు? మీరు ఎలా గడిపితే రోజులు అయిపోతాయి, వారాలు అయిపోతాయి, నెలలు అయిపోతాయి, సంవత్సరాలు అయిపోతాయి. కానీ అజ్ఞానం అనే చీకట్లోనే ఉంటారు. జీవితంలో ఎంత గడిపినా ఏం రాదు, ఆలోచించితే మాత్రమే జ్ఞానం వస్తుంది. ఒక్క నిమిషం ఆలోచించండి సోదరులారా, సోదరిమణులారా, ఒక్క నిమిషం, ఒక ఒక పావు గంట, ఒక పది నిమిషాలు, ఒక పావు గంట ఒక్కసారి ఆలోచించండి. నన్ను పుట్టించిన వాడినే నేను దేవుడు అంటున్నానా? మానవులందరినీ సమదృష్టితో చూస్తున్నానా? కుల వర్ణ వివక్ష చేస్తున్నానా? దేవుడు చేయలేదు. దేవుడు అందరికీ సమంగా నీళ్ళు వర్షం కురిపిస్తున్నాడు, అందరికీ సమంగా ఆకలి పెట్టాడు, అందరికీ సమంగా కళ్ళు ఇచ్చాడు, అందరికీ సమంగా దాహం పెట్టాడు, నీళ్ళు ఇస్తున్నాడు, అందరికీ నిద్ర పెట్టాడు. దేవుడు ఎటువంటి పక్షపాతం చూపించలేదు. దేవుడి పేరుతో వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి పండిత వర్గం అన్ని వర్గాల్లో, మూడు వర్గాల్లో, సాయిబుల్లో కానీ, హిందువుల్లో కానీ, క్రైస్తవుల్లో కానీ దేవుడి పేరుతో ఎంతో కొంత వ్యాపారం చేసుకుందాం అనుకునే వాళ్ళే వాడి మాట మాకండ్రా, వీళ్ళ మాట మాకండ్రా, వీళ్ళ మాట మంది మనకే గొప్ప అని చెప్పి మన మధ్య వివక్ష చేస్తున్నారు. అర్థమవుతుందా? వాస్తవానికి మానవ శరీర నిర్మాణం కానీ, ప్రకృతి కానీ, ప్రకృతిలో ఏదైనా మానవ శరీరానికి అవసరమైనటువంటి ఈ నిద్ర కానీ, ఆహారం కానీ ఏదైనా సరే తేడా ఉందా? సాయిబుల దేవుడు సాయిబులకి అన్నం పెట్టాడు, ఆ అన్నం హిందువులు తింటే అరగదు. అలా ఉందా? ఎవ నా నాలుక మీద ఉప్పు గల్లు ఎత్తే ఉప్పగా ఉంటుంది, హిందువుల నాలుక మీద ఉప్పు గల్లు ఎత్తే తీయగా ఉంటుంది ఏంటి? ఆ నాలుక సృష్టించినోడే ఈ నాలుక సృష్టించినోడు అక్కడే. అర్థమవుతుందా? మానవుడు అనేవాడికి నాలుకనిచ్చిన వాడు ఆయనే. ఆలోచించండి సోదరులారా, భక్తి అనేది మహత్తరమైనటువంటి మానవుడికి ఇయ్యబడినటువంటి గొప్ప ఆయుధం. దానితో నువ్వు దైవాన్ని ప్రసన్ ప్రసన్నం చేసుకొని ఏదైనా సాధించగలుగుతావు.
ఇది చరిత్ర, ఇది చరిత్ర. అయ్యో నాకు ఇన్ని బాధలు ఉన్నాయి, ఈ బాధలు ఎప్పుడు పోతాయి, ఈ బాధలు పోయేలా లేవని నీ బాధలు నువ్వు పడుకుంటూ నువ్వు ఏడుస్తూ ఉంటే ఆ జీవితం అంతే ఉంటుంది. సూర్యుడి గట్ట మబ్బులాట వస్తే ఐదు తొలగిపోతాయి, నాకు కూడా ఈ కష్టాలు తొలగిపోతాయి భగవంతుడి అనుగ్రహంతో నువ్వు గ్రహించాలి. అర్థమవుతుందా? ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనమందరం ఒకటే. వివక్ష చేసేవారిని ఆలోచించండి. ఇక్కడ వారిని మనం తెలుసుకోకపోతే ఈ యొక్క శైతాన్ ప్రభావానికి, శని ప్రభావానికి, సాతాన్ అంటారు, దాని ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి మానవుడి ఎదుట మంచి చెడు రెండు మార్గాలు పెట్టి అంటున్నాడు. ఏంటండి? వెలుగైన మార్గం, చీకటైన మార్గం, మంచి మార్గము, చెడు మార్గం. ప్రతి మానవుడి ఎదుట, సాయిబుల ఎదుట చెప్పండి, ప్రతి మానవుడి ఎదుట రెండు మార్గాలు ఉన్నాయి. చీకటి మార్గం ఏంటి, వెలుగైన మార్గం ఏంటి? రోజు నీకు పగలు చూపిస్తున్నాడని ఇందాక చెప్పాను, రోజు రాత్రి చూపిస్తున్నాడని చెప్పాను. దేవుడెవరో తెలియక, ఇప్పుడు నేను దేవుడెవరో చెప్పండి అని అడిగాను, చెప్పలేకపోయారు, నీళ్ళు నవ్వారు. ఉదాహరణకి మీరు చెప్తున్నారు, చెప్పండి. మనల్ని సృష్టించిన వాడే మన దేవుడు, అంతే. ఒక్క మాటలో ఆన్సర్ వచ్చేసింది. మనల్ని సృష్టించిన వాడు మనల్ని సృష్టించి వదిలేశాడా? ఈ భూమి ఆకాశాలను మన కోసం సృష్టించాడు, ఈ పంచభూతాలను మన కోసం సృష్టించాడు, అవునా కదా? పంచభూతాలని సృష్టించి సూర్యచంద్రుల్ని నడిపించే శక్తి ఎవరికైతే ఉందో ఆయన్నే దైవం అనాలి. అరబీలో చెప్తే అల్లా, అదే సంస్కృతంలో చెప్తే అక్షర పరబ్రహ్మ, అంతేగాని సాహిబుల్ దేవుడు కాదు. అదే హెబ్రీలో చెప్తే యెహోవా సర్వశక్తిమంతుడు. ఈ విషయం తెలియక సాహిబుల్ దేవుడు వేరు, హిందువుల దేవుడు వేరు, నువ్వు సాహిబుల్లో కలిసిపోయినవే, నువ్వు వాళ్ళలో కలిసిపోయినవే, నువ్వు వీళ్ళలో కలిసిపోయినవే, వాళ్ళ ఆ మాట అడిగే వాళ్ళకి ఏమాత్రం జ్ఞానం లేదని చెప్పి మనం తెలుసుకోవాలి. వాళ్ళని చూసి హేళన కూడా చేయొద్దు. ఓ చిన్న జాలి చూపు చూస్తే చాలు వాళ్ళకి వెళ్ళి, అయ్యో పాపం ఎప్పుడు తెలుసుకుంటావురా నాయన, అందరం ఒకటే అని అని ఒక చిన్న జాలి చూపు చూడండి. వాళ్ళతో వితండవాదం కూడా చేయకండి. వితండవాదం చేసిన అనవసరం. నన్ను పుట్టించినోడు, ఈ భూమి ఆకాశాలను పుట్టించినోడు ఒకడే, ఒకే ఒక్కడున్నాడు అని తెలుసుకున్నవాడు వెలుగైన మార్గంలో, మంచి మార్గంలో, సన్మార్గంలో ఉన్నాడు. తెలుసుకున్నవాడు. తెలుసుకోలేదు దేవుడు ఎవరు అని అంటే నీళ్ళు వెళ్ళాడు, ఏమో నాకు తెలియదండి, ఈ ప్రశ్న ఇవాళ కొత్తగా వింటున్నా, నాకు తెలియదు అని అనుకున్నాడు అనుకో, వాళ్ళ పూర్వీకులు వాళ్ళ తాత ముత్తాతల కాడ నుంచి వచ్చిన వాటికే దైవత్వాన్ని ఆపాదిద్దాం, అలా వాళ్ళు చేశారు మేము కూడా అలానే చేస్తామని అనుకున్నాడు అనుకోండి, వాళ్ళే అజ్ఞానం అనే మార్గంలో ఉన్నారు. నేను చెప్పట్లేదండి ఈ మాట, సాక్షాత్తు భగవద్గీత చెప్తుంది, సాక్షాత్తు ఖురాన్ చెప్తుంది, సాక్షాత్తు బైబిల్ చెప్తుంది.
ఈ పుస్తకాల యొక్క, ఈ ఆధ్యాత్మిక గ్రంథాల యొక్క గొప్పతనం ఒక మాటలో చెప్పుకొని మనం రెండో కుత్బాలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రసంగం ముగించుకుందాం. మరిన్ని విషయాలు ముందు ముందు ఇంకా తెలుసుకుందాం. జ్ఞానం నేర్చుకుందాం. అందరం జ్ఞానవంతులుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనిషిని జ్ఞానవంతుడిగా ఉన్న వాళ్ళనే ఇష్టపడుతూ అంటున్నాడు. అజ్ఞానుల్ని ఇష్టపడు. అజ్ఞానులకి నరకం, జ్ఞానులకి స్వర్గం. భూలోకంలోనైనా పరలోకంలోనైనా ఎక్కడైనా. ఇక్కడ సగం స్వర్గం ఉంది ఎవరికి? జ్ఞానవంతుడికి. నువ్వేం తెచ్చావని, నీకేదో పోయిందని బాధపడుతున్నావు కదా, నువ్వు వచ్చేటప్పుడు ఏం తెచ్చావని నువ్వు ప్రశ్నించుకుంటే ఆ బాధ నీ మైండ్లో నుంచి తొలగిపోతుంది. మళ్ళీ రాదని గ్యారంటీ ఏమైనా ఉందా? పోగొట్టుకుంది ఏదో రాలేదు రాదని ఏమన్నా గ్యారంటీ ఉందా? లేదు, వస్తుంది. అది పగులు రాత్రులు వచ్చిపోయినట్టుగా నీ జీవితంలోకి కష్ట సుఖాలు వచ్చిపోతాయి, సంపదలు వచ్చిపోతాయి. మరి అలాగే సంపద కూడా వచ్చిద్ది పోద్ది. అలాగా గ్రహించుకున్న వాళ్ళు తొందరగా టెంప్ట్ అవ్వరు, అంటే టెన్షన్కి గురిగారు, అసహనానికి లోనుగారు, ఏడవరు. ఒక విశ్వాసి, ఒక నిజమైన భక్తుడు ఎలా ఉండాలంటే నిరంతరం దైవ ధ్యానం చేస్తూ ఉండాలి. అది ఎంత పెద్ద కష్టం వచ్చినా ఇది భగవంతుడు నాకు పరీక్ష నిమిత్తం ఇచ్చాడు, దీన్ని నేను దేవుడి అనుగ్రహంతో ఒడ్డెక్కు ఒడ్డెక్కుతాను, జయిస్తాను అనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఇక్కడ మనం ఈ పగలు రాత్రులు రెండు ఎలాగైతే ఉన్నాయో రాత్రి నిద్రపోతూ ఉంటాం, అవునా కదా? రాత్రి ఏం చేస్తాం? నిద్రపోతూ ఉంటాం. నేను నిద్రే లేదు, సాయిబుల దేవుడు సాయిబులకి నిద్ర పెట్టలేదు అడందా, హిందువుల దేవుడు హిందువులకి నిద్ర పెట్టలేదు, అబ్బా వాళ్ళు రేత్రి పగలు కష్టపడి సంపాదిస్తున్నారు, వాళ్ళకి నిద్ర పెట్టలేదు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు, ఏమనుందా? ఉందా? క్రైస్తవుల దేవుడు క్రైస్తవులకి నిద్ర పెట్టలేదు, ముగ్గురికి నిద్ర పెట్టినోడే దేవుడు. అర్థమవుతుందా? దేవుడు ఎవరో తెలియలేదు అంటే నువ్వు ఇంకా నిద్రమత్తులో, అజ్ఞానం అనే మత్తులో ఉన్నావు. ఆ నిద్రమత్తు ఇంకా వదల్లా నీకు. నీ జీవితం అయిపోయింది, పావంత అయిపోయింది, సగవంత అయిపోయింది, ముప్పావంత అయిపోయింది. నీ జీవితం ఎంత అయిపోయింది? నెత్తిన తెల్లింటికలు వచ్చాయి, ఇది కూడా ఒక గుర్తే. నల్లింటికలు అయిపోయి తెల్లింటికలు వచ్చాయి. నీ యొక్క అజ్ఞాన మార్గం నుంచి ఈ వెలుతురు అనే తెలుపు అనే మార్గంలోకి నువ్వు రా ఇప్పటికానని చెప్పి నీ శరీరంలో ఉన్న ఎంట్రుకలు కూడా నీకు దిశానిర్దేశం చేస్తూ ఉన్నాయి. మనం ఏం చేస్తా, రంగు వేసుకొని నేను ఇంకా వయసులో ఉన్నానని అనుకుంటాం. అది కాదు, అది కాదు. రెండే మార్గాలు ఉన్నాయి. శుక్లకృష్ణ మార్గాలు అంటాడు, వెలుగు చీకటి మార్గాలు అంటాడు. అర్థమవుతుందా? నిత్య జీవము నిత్య నరక మార్గాలు అంటాడు. కాబట్టి ఇక్కడ మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు, శుక్రవారం వచ్చినప్పుడు పనులన్నీ పక్కన పెట్టండి అండి, పనులన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే మిమ్మల్ని ఏ స్థాయిలో ఉంచాలో ఆయన ముందే డిసైడ్ అయ్యాడు.
పుట్టిడామదంలో దూకినా అంటే వరకంటే అలా అని ఇంట్లో ఉండమంటలా దేవుడు కూడా. ఒక పక్షి కూడా పొద్దున్నే లేచి కిసకిసా కిసకిసా అని అరుతుంది, మనం అరుతుంది అనుకుంటాం, అరవట్లేదు. అది నాలుగు దిక్కులు ఉన్నాయి, నేనైతే నిన్ను ఆరాధిస్తున్నా, ఏ దిక్కుకు పోతే నా ఆహారం ఉందో నాకైతే తెలియదు, నా ఆహారం ఉన్న దిక్కుకి నన్ను పంపి అని చెప్పి అది దేవుణ్ణి వేడుకుంటుందంట. తెల్లారేసరికి పెట్లరుతున్నాయిలే, తెల్లారిందిలే, పెట్లరుతున్నాయిలే, పక్షులు అరుతున్నాయిలే అని లేపుతూ ఉంటారు. మనకి పల్లెటూరులో అయితే ఇంకా బాగా స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఒక పక్షి కూడా తన ఆహారం కోసం దైవాన్ని వేడుకుంటుంది. ఏమని వేడుకుంటుంది అంటే దిక్కులు నాలుగు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఏ దిక్కుకు పోతే నా పొట్ట గాలిద్దో తెలియదు, ఏ దిక్కుకు పోతే నా పొట్ట నిండిద్దో తెలియదు, నా ఆహారం ఎక్కడుందో అక్కడికి నన్ను పంపించు, నన్ను నడిపించు అని చెప్పి ఒక పక్షి దేవుణ్ణి వేడుకుంటుందంటండి, దువా చేస్తుందంట. మరి మనం మనుషులం జ్ఞానవంతులం కదా, ఏ రోజన్నా మీరు వేడుకున్నారా, నన్ను పుట్టించినోడా నన్ను సన్మార్గం మీద నడుపు, విజ్ఞాన మార్గం మీద నడుపు, వెలుగైన మార్గం మీద నడుపు, చీకటి మార్గం నుంచి నన్ను రక్షించు, అజ్ఞాన మార్గం నుంచి నన్ను రక్షించు, మానవులందరినీ ప్రేమించగలిగే మంచి మనసును నాకు ఇవ్వు, ఎవరు ఎంత బాగుపడుతున్నా వాళ్ళ దీవెనలు ఇంకా వాళ్ళ మీదకి నీ దీవెనలు పంపు అని చెప్పి పక్కనోళ్ళు బాగుపడుతున్నా, ఎదురుంగోళ్ళు బాగుపడుతున్నా, ఇరుగు పొరుగు బాగుపడుతున్నా, బంధువులు బాగుపడుతున్నా, ఇంకా మీరు ఇంకా బాగుపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా అని చెప్పి ఆశీర్వదించగలిగేటటువంటి, దువా చేయగలిగేటటువంటి మంచి మనసు మనకు ఉండాలి. అప్పుడే మీరు కూడా ఆశీర్వదించబడతారు, మీరు అప్పుడు ఎదుగుతారు. అర్థమవుతుందా? దేవుడు అప్పుడు దగ్గర తీసుకుంటాడు, నీ జ్ఞానంతో పాటు సంపద ఇస్తాడు. ఇంట్లో వాళ్ళని కూడా నమాజ్ చేయమని ఆజ్ఞాపించాలండి. పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి నమాజ్ చేయమని ఆజ్ఞాపించాలి, గ్రంథాలు చదవమని ఆజ్ఞాపించాలి. అర్థమవుతుందా? గ్రంథాలు రోజు ఒక రెండు మాటలు నేర్చుకున్నాను నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాను. కనీసం రోజు ఒక మాట నేర్చుకున్న వారానికి ఏడు మాటలు, నెలకు ముప్పై మాటలు, సంవత్సరానికి మూడు వందల అరవై మాటలు. మూడు సంవత్సరాల్లో మనం ఎంత జ్ఞానవంతులం అవుతాం. వదిలిపెడితే ఏం లేదు, వదిలిపెడితే మూడు వందల అరవై ఐదు రోజులు సెల్లేగా. ఆ సొల్లు ఏంటికి పనికిరాదు, సెల్లులు కాదు జ్ఞానం. ఆ సెల్లులోనైనా సరే రెండు మాటలు అలాగా జ్ఞా గుర్తుపెట్టుకొని ఇంట్లో వాళ్ళకి నేర్పండి, పక్కన వాళ్ళకి నేర్పండి. భార్య జ్ఞానవంతురాలు అయితే భర్తకు నేర్పండి, భర్త జ్ఞానవంతుడైతే భార్యకి నేర్పండి. భార్య భర్తలు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు పిల్లల పట్ల శ్రద్ధ తీసుకుని ఆ పిల్లల పట్ల శ్రద్ధ అనేది ఎక్కువగా స్త్రీకి అప్పచెప్పడం జరిగింది. కుటుంబాన్ని స్వర్గసీమలా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత సాక్షాత్తు భగవంతుడు, దైవం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటాం, ఆయన స్త్రీకి అప్పచెప్పడం జరిగింది. బయటికి వెళ్ళి సంపాదించుకొచ్చేటటువంటి బాధ్యతని పురుషుడికి అప్పచెప్పడం జరిగింది, భర్తకు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి అందరం కలిసి ఉందాం. అర్థమవుతుందా? కలిసి ఉంటే కలదు సుఖం. గ్రంథాలన్నీ మనవే, ధర్మం అనేది ఒకే ఒకటి. భూమి మీద మొట్టమొదటి మానవుడు పుట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు కాదు, భూమి మీద చిట్ట చివరిగా చనిపోయే మనిషి వరకు కూడా ధర్మం ఒకే ఒకటి ఉంటుంది. సృష్టిని సృష్టించిన వాడే సృష్టికర్త అయిన దైవం. ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు, కానీ ఆయన ఆయనని పిలిచే పిలుపులో ఆయన పుట్టించేవాడై ఉండాలి, పుట్టినోడు అయి ఉండకూడదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడై ఉండాలి, మరణించేవాడు అయి ఉండకూడదు. భూమి మీద ఆయన కనిపించాడు, పరలోకంలో ఆయన దర్శనం. భూమి మీద కనిపించిన వాడై ఉండాలి. కనిపించిన ప్రతిదానికి దైవత్వం ఆపాదిద్దాం అనుకోవటం గ్రంథాలు కూడా అజ్ఞానం అది అని చెప్తున్నాయి. అర్థమవుతుందా? వాళ్ళ బుద్ధి మందగించింది అని చెప్పి వాళ్ళ బుద్ధి ఇంకా జ్ఞానం మేల్కోలేదు, ఇంకా చీకటిలో నుండి వెలుగులోకి రాలేదు వాళ్ళ బుద్ధి అని చెప్పి సాక్షాత్తు భగవద్గీత చెప్తుంది. ఖురాన్ కూడా అంతే చెప్తుంది, జ్ఞానవంతుల్ని ఇష్టపడతాడు దైవం. కాబట్టి అలాంటి అదృష్టాన్ని జ్ఞానవంతులుగా ఉండి సమాజానికి జ్ఞానాన్ని పంచి మంచి మనుషులుగా జీవించే, మంచి మనుషులుగా మార్గదర్శకత్వం సమాజానికి చేయగలిగేటటువంటి ఉన్నత నడవడిక నడిచేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.